Hello viewers, welcome to Miracle World YouTube channel. నేను మీ మనుశ్రీ.
ఆరోగ్య బీమా. ఆరోగ్య అత్యవసరాల్లో తోడుండే ఆరోగ్య బీమా పాలసీలో వినూత్న ఆవిష్కరణను కేర్ healthinsurance తీసుకొచ్చింది. ఆరోగ్య బీమా రక్షణతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకునే వారికి నగదును వెనక్కి ఇచ్చే ఈ పాలసీ పేరు అల్టిమేట్ కేర్. ఐదేళ్లపాటు ఎలాంటి క్లెయిమ్ లేకపోతే మొదటి ఏడాది చెల్లించిన ప్రాథమిక ప్రీమియం మొత్తాన్ని పాలసీ తిరిగి ఇస్తుంది. దీంతోపాటు ఏడేళ్లపాటు ఎలాంటి క్లెయిమ్ చేయకపోతే లాయల్టీ బూస్ట్ పేరుతో మొదటి ఏడాది పాలసీ మొత్తం ఎస్ఐ తో సమానంగా పాలసీ విలువ పెరుగుతుంది. దీంతోపాటు ఇన్ఫినిటీ బోనస్ ద్వారా ఏటా పాలసీ విలువలో అపరిమితంగా వంద శాతం బోనస్ పొందేందుకు వీలుంది. ఆరోగ్య సంరక్షణను దృష్టిలో పెట్టుకునే వారి కోసం పాలసీ పునరుద్ధరణ సమయంలో నిబంధనల మేరకు ముప్పై శాతం వరకు ప్రీమియం రాయితీని అందిస్తుంది. పాలసీని వ్యక్తిగతంగానూ కుటుంబం అంతటికీ కలిపి తీసుకోవచ్చు. సాధారణ వేచి ఉండే వ్యవధి ముప్పై రోజులు. ముందస్తు వ్యాధుల చికిత్సకు ముప్పై ఆరు నెలల నుంచి అనుమతిస్తుంది. Mutual funds new fund offers. S B I mutualfund నుంచి ఒక ఇండెక్స్ పథకం అందుబాటులోకి వచ్చింది. S B I Nifty I T index fund అనే ఈ పథకం ఎన్ఎఫ్ఓ ఈ నెల పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. ఎన్ఎఫ్ఓలో కనీసం ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. IT రంగానికి చెందిన కంపెనీల్లో పెట్టుబడి పెట్టాలనుకునే మదుపరులకు ఈ పథకం అనువైనది. నిఫ్టీ IT ఇండెక్స్ను ఈ పథకం అనుసరిస్తుంది. హెచ్ఎస్బీసీ mutualfund కొత్తగా హెచ్ఎస్బీసీ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఫండ్ అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ఎన్ఎఫ్ఓ ఈ నెల ఇరవైన ముగుస్తుంది. BSE financial services index T R E దీనికి కొలమానంగా ఉంటుంది. ఆర్థిక సేవల రంగంలో ఉన్న కంపెనీలపై పెట్టుబడి పెట్టి దీర్ఘకాలంలో లాభాలు ఆర్జించటం ఈ పథకం ప్రధాన వ్యూహం. ఇందులో బ్యాంకులు, ఎన్బీఎఫ్సీలు, స్టాక్ బ్రోకింగ్ సంస్థలు, ఏఎంసీలు, డిపాజిటరీలు, క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీలు, fintech, investment banking, wealth management, బీమా, మైక్రో ఫైనాన్స్ రెండు ఫుల్ స్టాప్ తదితర విభాగాలకు చెందిన కంపెనీలుంటాయి. మన దేశం ఆర్థికాభివృద్ధిని సాధిస్తున్నందున వచ్చే కొన్నేళ్లపాటు ఆర్థిక సేవల రంగం క్రియాశీలకంగా విస్తరించే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇందులో దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టినప్పుడు మంచి లాభాలు కనిపించే అవకాశం ఉంది. యూటీఐ mutualfund ప్రధానంగా ఉత్పత్తి రంగానికి చెందిన కంపెనీలపై పెట్టుబడి పెట్టడం ద్వారా అధిక లాభాలు ఆర్జించే మానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ పథకాన్ని తీసుకొచ్చింది. U T I Nifty India manufacturing index fund అనే ఈ పథకం ఎన్ఎఫ్ఓ ముగింపు తేదీ ఈ నెల పది. కనీస పెట్టుబడి వెయ్యి రూపాయలు. నిఫ్టీ ఇండియా మానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ను ఈ పథకం అనుసరిస్తుంది. ఉత్పత్తి రంగంలో కొత్తగా అందివస్తున్న అవకాశాలను గుర్తించి పెట్టుబడులు పెట్టడం ఈ పథకం ప్రధాన వ్యూహం. bajaj finserv mutualfund ఒక మల్టీ క్యాప్ పథకాన్ని ఆవిష్కరించింది. Bajaj Finserv multi cap fund అనే పథకం ఈ నెల ఇరవై వరకు అందుబాటులో ఉంటుంది. కనీస పెట్టుబడి ఐదు వందల రూపాయలు. నిఫ్టీ ఐదు వందలు మల్టీక్యాప్ యాభై, ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు టీఆర్ఈ సూచీ దీనికి కొలమానంగా ఉంటుంది. లార్జ్, మిడ్, స్మాల్ క్యాప్ తరగతులకు చెందిన షేర్లలో సందర్భాన్ని బట్టి ఈ పథకం పెట్టుబడి పెడుతుంది.
పెట్టుబడులకు సంబంధించి కాంట్రా వ్యూహాన్ని అనుసరిస్తుంది. అంతేగాక వెలుగులో ఉన్న వ్యాపార రంగాలకు చెందిన కంపెనీలను పెట్టుబడి కోసం పరిశీలిస్తుంది. సాధారణంగా మూడు నుండి ఐదు ఏళ్ల పాటు పెట్టుబడులను కొనసాగించటానికి సిద్ధపడే మదుపరులకు మల్టీ క్యాప్ పథకాలు అనువుగా ఉంటాయి.
మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.